హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ, మీరు చూస్తున్నారు KRISHDIGITALS YouTube channel. Friends, డిఎస్సిలో మనకు tet marks edit option చేసుకోవడానికి ఆప్షన్ అయితే వచ్చింది. సో ఇవాళ రేపు అయితే ఈ ఆప్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఈ డిఎస్సి ఫలితాలు రిలీజ్ చేస్తున్న కారణంగా మనకు డిఎస్సి అప్లికేషన్లో tet marks అనేది 20% వెయిటేజ్ ఉంటుంది. సో ఈ tet marks అనేది అందరూ ఎడిట్ అయితే చేసుకోండి. మీకు ఎక్కువ మార్క్స్ దేంట్లో ఉన్నాయో దాని యొక్క హాల్ టికెట్ నెంబరు ఎంటర్ చేసి మీ యొక్క tet marks అనేది అప్డేట్ చేసుకోండి. దానివల్ల మనకు డిఎస్సిలో మనకు 20% వెయిటేజ్తో మంచి ర్యాంక్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ts tet అలాగే ts DSC యొక్క వెబ్సైట్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ నుండి మీరు ts tet యొక్క రిజల్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా డిఎస్సిలో మీ యొక్క మార్క్స్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు. సర్క్యులర్ ప్రకారం ఈరోజు రేపు tet marks edit option అయితే ఇచ్చారు. కానీ ఇప్పటివరకు అయితే మనకు వెబ్సైట్లో ఈ లింక్ అనేది అప్డేట్ చేయలేదు. ఇక్కడ మనకు నోట్ అనేది edit option update soon అని అయితే ఇచ్చారు. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల లేట్ అయితే అవుతుంది. ఇవాళ నైట్కి కానీ రేపు మార్నింగ్ కానీ మనకు ఎడిట్ ఆప్షన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. వన్స్ ఎడిట్ ఆప్షన్ రాగానే మనకు ఈ ఛానల్ నుండి అయితే మనకు అప్డేట్ అయితే ఇస్తాను. అప్పటి వరకు మీ యొక్క టెట్ హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా మార్క్స్, డిఎస్సి యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవన్నీ అయితే దగ్గర అయితే పెట్టుకోండి. అది హాల్ టికెట్ రిజిస్ట్రేషన్ నెంబర్ లేని వాళ్ళు ఇక్కడ find my hall ticket number, అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంటాయి వెబ్సైట్లో. అక్కడ క్లిక్ చేసి మీ Aadhaar card details, date of birth ఇస్తే మీకు హాల్ టికెట్ నెంబర్ కానీ అదేవిధంగా రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ వస్తుంది. ఇప్పటికే మార్క్స్ అప్డేట్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఈ వెయిటేజ్ వల్ల మనం ఒక్క మార్క్ వల్ల కూడా జాబ్ మిస్ అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీనివల్ల ఎవరు జాబ్ మిస్ కావద్దని ముందుగా ఈ ఆప్షన్ అయితే మనకు తీసుకురావడం అయితే జరిగింది. సో అందరూ ఈ ఆప్షన్ అయితే వినియోగించుకోండి. దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అడగండి. Thank you for watching this video friends. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేయండి.